మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కోసం ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేయండి. వీడియోస్ని అయితే స్కిప్ చేయొద్దు, ఛానల్ని కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం అండి. Welcome back to channel. So ఇప్పుడు మీ కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట venkatgiri cut pieces అనమాట. పెద్దమలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లో అయితే వస్తుంది. ఇలా ఎగ్జాక్ట్గా దర్శనం చేసుకొని బయటకు రాగానే మనకి ఇది వచ్చేసరికి ఫస్ట్ అండ్ ఇక్కడికి వచ్చేసరికి మనకి సెకండ్ కాంప్లెక్స్లో స్టార్టింగ్ అయితే ఉంటుందండి శ్రీ venkatgiri cut pieces అనేది. సో ఇలా మనం డైరెక్ట్ వచ్చేస్తే ఈ వీళ్ళ దగ్గర చాలా చాలా కలెక్షన్స్ ఉంటాయి అనమాట. మనకి తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు మనం కూడా చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉంటాం. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి ఇక్కడ మీకు. అంటే మనకి కాటన్లో కానీ, సొలైజర్లో కానీ, ప్యూర్ షేడెడ్ మీకు ఇయ్యాలా కావాలంటే అలా, ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి, ప్రాబ్లం ఏమీ ఉండదు. కానీ దయచేసి ఒక రిక్వెస్ట్ అండి. సో చూడండి, అసలు యాక్చువల్గా అయితే నేను చూపించకూడదు అనుకున్నా, కానీ వాళ్ళ కస్టమర్ చాటింగ్ కూడా అయితే నేను చూసాను. ఇదేనా అండి పార్సల్? ఇంకొకటి ఇదిగో ఇక్కడ బండిల్స్ పెట్టేసి ఉంచేస్తున్నారండి దాదాపు. ఎందుకంటే సారీస్ అడుగుతున్నారు, అడిగేసి పాపం వీళ్ళు ఏంటంటే ఇంక ప్యాక్ చేసేస్తారు అనమాట. సో
లోపల తెచ్చేసుకో.
సో ఇలా ఏంటంటే హోల్డ్లో పెట్టేస్తున్నారు. ఇక్కడ మాత్రమే కాదండి, అక్కడ పైన కూడా అయితే ఉన్నాయి ఆల్రెడీ హోల్డ్లో పెట్టిన సారీస్. ఇవి ఇక్కడ వాళ్ళ కస్టమర్కి ఇవ్వలేకపోతున్నారు. ఇటు మీకు పంపిద్దామంటే మీరు మనీ ఇవ్వట్లేదు, రిప్లై కూడా ఇవ్వట్లేదు. కనీసం మీకు వద్దు అంటే వద్దని మెసేజ్ చేసేసండి. వాళ్ళు కస్టమర్స్కి సేల్ చేస్తారు. నెగిటివ్గా అయితే తీసుకోవద్దండి, ఎందుకంటే ఇక్కడ హోల్డ్ చేయడం కష్టం అన్నమాట. వీళ్ళు బండిల్స్ బండిల్స్ వస్తూ ఉంటాయి కలెక్షన్స్ అలా వస్తాయి, ఇంకెన్నెన్ని హోల్డ్లో పెట్టుకుంటారు.
కూడా ఫ్యాన్సీ
దయచేసి అర్థం చేయండి.
నా ఫ్యాన్సీ గానా వాస్తున్నా.
కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అండ్ పెండింగ్లో ఉంచిన వాళ్ళు కూడా కొంచెం ఈ వీడియో చూస్తారు కాబట్టి క్లియర్ చేసేసేయండి. ఎస్ are no అయితే వాళ్ళకి రిప్లై ఇవ్వండి, దయచేసి ఏం అనుకోవద్దు. అండ్ ఈ రోజు కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ అయితే చూపిస్తాను, అది కూడా అతి తక్కువ బడ్జెట్లో అనమాట.
కలర్స్
ట్రెండింగ్ కలెక్షన్ తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఫాస్ట్గా మన venkatgiri cut pieces అయితే వచ్చేసండి. కొత్తపేటలో అయితే ఉంటుంది. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతుంది. ట్రెండింగ్ కలెక్షన్ ఏంటండి చెప్పారు ఇది మనకి?
గ్లాస్ బ్రాస్ ఉంటుంది.
Glass brasso. Okay.
Glass బ్రాసోలో సాఫ్టీగా ఉంటుంది, చాలా స్మూత్గా సాఫ్టీగా ఉంటుంది.
ఆహా! ఓకే.
డ్రెస్కైనా శారీకైనా లాంగ్ ఫ్రాక్ గాగ్రాకి దేనికైనా యూజ్ అవుతుంది.
అసలు అది పట్టు లుక్ ఉంది చీర చూస్తుంటే మనకి చక్కగా.
పట్టు క్లాత్ లాగా షైనింగ్ క్లాత్ వస్తుంది.
సో చూడండి ఎంత నిండుగా అయితే ఉందో. ఇలాగా రెండు ముక్కలు మళ్ళీ మనకి
దీంట్లో కుర్చీల్లోకి వచ్చే ఉంటాయి, కనిపించే ఉంటాయి, అలాగనే ఉంటాయి. కానీ కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే.
రెండు వందలు.
రెండు వందలు.
ఓకే, సో సూపర్ అండి. చూడండి గ్లాస్ బ్రాసో చీరలు ఆరు మీటర్లు రెండు వందలు అంటే అమ్మో ఇంకంతే మాటలు లేవు. సో కలెక్షన్ ఇంకా అన్స్టాపబుల్ అన్నట్టుగా చూసి కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ గా తీసుకోండి.
ఈ ఓన్లీ మీటర్ లెక్క వచ్చేసి ఒక మీటర్ వచ్చేసి అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు ఉంటుందండి. మన శారీకి ఇచ్చేసి రెండు వందల రూపాయలు ఇస్తుంది.
అదే అంటున్నా,
సిక్స్ మీటర్ వచ్చేసి రెండు వందల రూపాయలు ఇస్తుంది.
అసలు నిజంగా బంపర్ బొనాన్జా ఆఫర్. ఇవి మనం అప్పుడు ఎప్పుడో పెట్టినప్పుడు కూడా ఎక్కువ ప్రైస్ అప్పుడు కూడా.
ఎక్కువ ప్రైస్ రెండు వందల యాభై రూపాయలు పెట్టాం అప్పుడు.
ఆ! ఓకే. టూ ఫిఫ్టీ ఇప్పుడు చూడండి అసలు టూ హండ్రెడ్ అంటే వాళ్ళకి మిల్లు నుంచి ఎట్లా వస్తదో మనకి అలాగే ఇచ్చేస్తారనమాట ఇంకా.
మనకు వచ్చే ప్రైస్ బట్టి తగ్గించి పెట్టేస్తున్నాం.
హ్మ్.
బల్క్గా వస్తాయి కాబట్టి బల్క్ రేట్లో తక్కువలో ఇస్తాం. సింగిల్గా అయితే రెండు యాభై మూడు వందలు అలా ఉంటుంది.
అసలు డిస్ ఓకే.
ఒకటైనా ఎన్నైనా కానీ మనం రెండు వందల రూపాయలు.
హుహు. అసలు భలే ఉన్నాయి చూడండి. సూపర్. దేనికి అదే హైలైట్ ఉందండి ఇంకా కలెక్షన్ అయితే. అదిగో. మంచి బ్రైట్ కలర్. ఓకే. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నారు. వినండి. విని అప్పుడు పర్చేస్ చేసుకోండి. అంటే ఒక ఎయిటీ పర్సెంట్ అలా ట్వంటీ పర్సెంట్ ఇలా చెప్పొచ్చు. కానీ అలా చెప్తే మళ్ళీ చెకింగ్ చేయండి. సో, ప్లిట్స్‌లోకి వచ్చేది ఇవ్వండి అని అడుగుతారు. సో, దయచేసి అర్థం చేసుకోండి. ఎక్కడైనా రావచ్చు. జాయింట్ అనేది మంచి గ్లాసీ బ్రాసో విత్ సాఫ్ట్ అన్నమాట. అయ్యో బాబోయ్! అదిగో బ్లౌజులు కూడా ప్రతి దానికి బ్లౌజ్ కూడా కంపల్సరీ అండి. అవి ఎంత బాగుంది ఉల్లిపట్టు రంగు. భలే బాగుంటది ఇది. చంద్రకాంతం కలర్, ఉల్లిపట్టు రంగు అలా అంటారు. సూపర్ ఉంది బార్డర్ అయితే ఇంకా హైలైట్. ఇగో బ్లాక్ మళ్ళా. దాని మీద కాంట్రాస్ట్. ఈ వీడియో గాని మిస్ అయ్యారా మళ్ళీ ఎక్కువ రేట్‌కే వస్తారు. నాకు తెలిసి తక్కువకు రావడం చాలా కష్టం ఇది.
ఎయిటీ వరకు అండి. నెక్స్ట్ టైం వచ్చేసరికి టూ ఫిఫ్టీ పడవచ్చు.
రావు. హ్మ్.
క్వాంటిటీకి రావట్లేదు సరుకు స్టాక్.
అదే ఇవే మనకి ఇక్కడ మనం మళ్ళీ పెట్టడమే నాలుగు నెలలు అయినట్టుంది. మూడు నెలలు. అంతే నాలుగు నెలలు అయిపోయింది.
జనవరి నెలలో ఇప్పుడు జనవరి నెలలో పెట్టాం.
ఆ! యెస్. ఆ! పండగప్పుడండి. కరెక్ట్. మా కజిన్స్ వచ్చారు అప్పుడు. పండగప్పుడు తను కూడా తీసుకుంది. మళ్ళీ ఇప్పుడొచ్చింది కలెక్షన్. అది కూడా మనకి తక్కువ బడ్జెట్‌లో ఇంకా సాఫ్ట్‌గా అన్నమాట. అసలు భలే ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మంచి మెస్మరైజింగ్‌గా సూపర్ ఉంది. నేను చెప్పిన దానికన్నా కూడా మీరు ఇంకా డైరెక్ట్ వచ్చి చూస్తే మీరే పెడతారనమాట కామెంట్స్. మేడం నిజంగా ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అని. భలే ఉన్నాయండి. ఎక్కడో కాదండి, మన గుంటూరు కొత్తపేట అండి. పెద్ద మహాలక్ష్మి టెంపుల్ అంటే ఏ ఆటో అతనైనా తెచ్చి దింపుతాడు. సో ఎదురుగా దర్శనం చేసుకొని మీరు బయటకు రాగానే ఎడం చేతి పక్క కాంప్లెక్స్ లో ఫస్ట్ షాప్ అన్నమాట మనకి. అబ్బబ్బబ్బబ్బా! అసలు ఎంత హైలైట్ ఉన్నాయి కలర్స్ అయితే సూపర్. ఆహా! భలే ఉన్నాయండి అసలు కాంట్రాస్ట్ బ్లౌజులు, అసలు ఆ డిజైన్లు. మనకిప్పుడు ట్రెండింగ్ మ్యాష్ మిలన్ డోలాలో వచ్చే కలర్స్ అన్ని ఇందులో దింపేశారు చూడండి. బ్రాసోలో కూడాను. మనం ఇంతవరకు మార్కెట్లో చూడలేదండి ఈ బ్రాసో అయితే. ఇంత షైనింగ్తో అసలు గ్లాస్ బ్రాసో ప్యూర్ అంటే ఇది. ఇంత షైనింగ్ ఉండాలా బార్డర్.
బ్రాసోకి మళ్ళీ జెరీ లైన్స్ వస్తుంది.
ఆ! మళ్ళీ జరీ.
ఇప్పటి వరకు జెరీ లైన్స్ రాలేదు.
హ్మ్.
ఈ బ్రాసోకి వచ్చేసి జెరీ లైన్ వస్తుంది, చిన్న బార్డర్,
హ్మ్. భలే ఉంది. అంటే ఇంకా మనకి పట్టే బ్రాసో పట్టు అని కూడా చెప్పుకోవచ్చు.
గోల్డ్ బార్డర్.
అంత నిండుగా ఉన్నాయి.
పట్టు బ్రాసో అనుకోవచ్చు, పట్టు బ్రాసో.
అదే. హ్మ్. చూడండి అసలు అదిగో అదిగో మళ్ళీ ఒక దానిని మించి ఒకటి వస్తుందండి అసలు బార్డర్లు, డిజైన్లు అయితే. మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ టూ హండ్రెడే, రెండు వందల రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటదన్నమాట. బా భలే ఉంది ఇదైతే. ఇంకా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అసలు చూడండి బార్డర్ లేకుండా.
బరువు లేదండి ఇది,
ఇగో ఇది పేపర్లో చూడండి ఎలా చుట్టేస్తున్నారు.
బరువు వెయిట్ వెయిట్లెస్, బాగా వెయిట్లెస్.
చాలా బాగుంది.
ఆరు మీటర్లైనా కూడా రెండు మీటర్లు ఖర్చు వైట్ ఉంది.
ఓకే. అసలు ఇవే చీరలు బుటిక్ వాళ్ళు తీసుకెళ్తే ఇంకా డిజైనర్ బ్లౌజ్ పెట్టి వాళ్ళు డిజైనింగ్ చేస్తే పండగ అదే.
వాళ్ళకి వాళ్ళకి పండగ.
ఇంకా సూపర్, మంచి మార్జిన్ కూడా వచ్చేస్తుంది అనమాట. అసలు వీటితోనే మనకి క్రాప్ టాప్స్, లెహంగాస్, ఇలా హాఫ్ సారీలు ఏమైనా డిజైన్ చేస్తే భలే ట్రెండ్ అయిపోతాయి. అదే ఇప్పుడు వస్తున్నాయి కదా మనకి ఇన్స్టాలో అక్కడ వన్ మినిట్ సారీ కింద అలా డిజైన్ కూడా చేయొచ్చు. ఎలాగో కట్ సారీస్ కాబట్టి అట్లా డిజైన్ చేయించి రీసేల్ చేసుకున్న సూపర్ ప్రాఫిట్. మనకి వీళ్ళు ఇచ్చేది రెండు వందలకి, అవైతే మనకి triple nine, one triple nine, thousand ninety nine అలా వస్తాయి. అది కూడా మళ్ళీ మనకి ఇంక్లూడింగ్ బ్లౌజ్ అండి. చూడండి అసలు జాకెట్తో కలిపి మనకి ఓవరాల్గా ఆరు మీటర్లు. Super collection. ఆహా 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 అనాల్సిందే ఇంకా. అతను ఒక్కొక్క చీర చూపిస్తుంటే వావ్ అనాలన్నమాట ఇంకా ప్రతి చీరకు కూడా. అబ్బా, ఎంత నిండుగుందో రంగు అయితే. మళ్ళీ దానికి అంత అరచెయ్యి అంత చక్కగా బార్డర్ భలే ఉంది. చూసుకోవచ్చు. కలెక్షన్ కూడా మస్తుగా తీసుకొచ్చారండి నిజంగా. మనకి ఇగో ఇక్కడ బండిలు కూడా రెడీగా ఉన్నాయి. కానీ ఎన్నున్నా ఇచ్చే రేటు తక్కువ కాబట్టి వెళ్ళిపోతది, చక్క చక్కమని వెళ్తది కలెక్షన్. అగో బ్లౌజ్, మొత్తం చీర. ఇంక ఇంతకు మించి ఎవరు ఇస్తారండి అసలు ఈ రేటు కన్నా తక్కువ అంటే ఇంకా రాదు, ఇవ్వలేరు, ఇవ్వరు, ఇవ్వబోరు కూడా ఎవ్వరు నాకు తెలిసి. వేవ్స్ డిజైన్ మీ ఓపిక ఓవరాల్. అంటే మళ్ళీ మీకు డౌట్ వస్తుంది, ఆరు మీటర్లు పక్కా అన్నమాట. ఇంకా కొన్ని ఇంకా అటు ఇటు ఎక్కువ ఉండొచ్చు కానీ తక్కువ అయితే ఉండదు. ఓకే, అదే పెద్ద బిట్ వచ్చింది, మళ్ళీ ఇంకొక బిట్, మళ్ళీ బ్లౌజ్, అది మళ్ళీ బ్లౌజ్ బిట్. దేనికి అదే చూసుకోండి, పక్కా మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది ప్రతి దానికి కూడా. మళ్ళీ మీకు పికాక్ బ్లూ, ఆ కలర్ ఎంత నిండు కలర్, డిజైన్ కూడా అంతే నిండుగా వస్తున్నాయి చూడండి ప్రతిదీ కూడా. ఇది థిక్ పింక్ అంటారు కదా, మహారాణి పింక్, ఆ పింక్ కలర్ అండి ఇది, బ్రైట్ పింక్. అసలు వైట్ గా ఉన్న వాళ్ళు ఒక లాంగ్ ఫ్రాక్ కానీ హాఫ్ సారీ ఇలా డిజైన్ చేయించి కడితే ఉంటది కదా, అబ్బబ్బా సూపర్ ఇంకంతే. ఆ షైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అసలు బట్ట అయితే బరువు లేదండి, అంత లైట్ వెయిట్ ఉందో చీర అయితే. ప్యూర్ గ్లాస్ బ్రాసో అంటే ఇదే అనమాట ఫ్యాబ్రిక్. మనకేదో బ్రాసో షైనింగ్ ఉంటే అందరం ఆ పదం అనేది వాడతాం కానీ ఇది ఎగ్జాక్ట్ గ్లాస్ బ్రాసో చీర అంటే. దేనికదే హైలైట్, ఒక దానిని మించి అంతకు మించి అనేటట్టుగా వస్తుంది కలెక్షన్. వేవ్ స్టైల్లో చూడండి ఇదిగో మళ్ళీ ఇంకా కలర్స్, డిజైన్లు, ఆ ఫ్లోరల్స్ అనేది, ఆ షైనింగ్ కూడా అవుట్లైన్ అంతా గ్లిట్టర్ బాలే ఉంది. ఇదిగో దానికి అదే షేడ్ మంచి బ్లౌజ్, పెసర గ్రీన్ కలర్, అదే మెంతి కలర్ అంటారా, మెంతి రంగు బాగుంది. ఇంకొకటి వేవ్స్ స్టైల్ అండి, భలే ఉంది కదా వేవ్స్ డిజైన్ లోనే సూపర్ ఉంది చూడండి. మళ్ళీ బ్లౌజ్, బ్లౌజ్ సపరేట్. అసలు ఇంత మంచి కలెక్షన్ ఈ ప్రైస్ కంటే ఇంకా సూపరే. జనాల్లోకి వెళ్ళాలే కానీ ఇంకా తొర్లుకుంటూ వచ్చేస్తారనమాట, అంత బాగుంది కలెక్షన్ అయితే. అండ్ రేట్ వైజ్ అయితే ఇంకా హైలైట్. చూడండి అసలు మల్టీ కలర్ మనకి మీనాకరీ కాన్సెప్ట్ లో వచ్చింది సారీ అయితే బాగుంది. That pink మీద అయ్యేసరికి ఇంకా బాగా ఎలివేట్ అవుతుంది డిజైన్. మంచి ఫ్యాన్సీ గ్రీన్ కలర్ అండి ఇది, చిలకాక పచ్చ రంగు అలా వస్తుంది కదా. కలర్స్ అయితే మీకు ఎగ్జాక్ట్ గా వస్తున్నాయి. ఏమైనా చేంజ్ అయితే నేను చెప్తా, కానీ అప్ టు ఎట్ ఇంతవరకు చేంజ్ రాలేదు. సో మంచి బాగుంది ఫ్యాన్సీ కలర్స్ చాలా బాగున్నాయి. ఇదిగో లైట్ వైలెట్, లావెండర్, వైలెట్ అట్లా. అండ్ ఇక్కడ వన్ బై వన్ అయితే వేస్తున్నారు చూడండి. అది అదైతే లిటిల్ బిట్ ఇది. అండ్ నెక్స్ట్ మంచి సాఫ్టీలో అయితే అసలు ఒక దాని మించి ఒకటి ఇది చూడండి. అదిగో అసలు చూడండి ఒక్క షేడ్ లోనే భలే వస్తుంది కలెక్షన్స్ అన్ని కూడా అయితే మీకు. అదిగో డిజైన్ అయితే అల్టిమేట్ అండి. ఇంకా అబ్బబ్బా సూపర్. సో చూసుకోవచ్చండి, చాలా బాగున్నాయి. అండ్ రంగులు కూడా అదిగో చూడండి, అసలు బ్లాక్ లో కూడా ఎన్ని అయితే వచ్చాయో మనకి. కలర్స్ మారుతూ చక్కగా పువ్వుల డిజైన్ కానీ, పెద్ద పెద్దగా bunch of designs, creeper style డిజైన్లు, దేనికదే హైలైట్ అన్నమాట. ఇదిగో blue, light and dark blue shade లోని, ఇదిగో ఉల్లిపట్టు రంగులోని వన్ మోర్. అసలు ఇంక ఇలా చాలా ఉన్నాయి అన్నమాట. చూసుకోండి, ఇంకా మీ ఓపికే ఎన్ని అయితే తీసుకొచ్చారో నిజంగా సూపర్ అయితే ఉన్నాయి. కానీ అండ్ దేనికైనా సరే మనకి షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. మీకు కావాలంటే డైరెక్ట్ విజిట్ రావచ్చు, లేదు అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంటుంది.
బాక్స్ ప్లాస్టిక్ ఉజ్వల్ శారీ,
చూడండి ఎంత బాగున్నాయో,
ఉజ్వల్ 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 శారీస్
నిండుగా మంచి కలర్స్, అంటే లైట్ డార్క్.
మూడు అరవై.
అంటే యాక్చువల్గా అక్కడ కస్టమర్ ఉన్నారనమాట. సో ఆవిడకి అట్లా రేట్స్ చెప్తూ ఇక్కడ ఇతను ఇక్కడ ముందు వీడియో అయితే ప్రెజెంట్ చేస్తున్నారు. సో చూడండి, ఇదిగో ఇందాక చూసాం కదా, అందులోని ఇంకొక డిజైన్ అన్నమాట.
ఉజ్వల్ బాక్స్ ఐటమ్ మరి రేట్ ఎక్కువ ఉంటుంది. బాక్స్
సూపర్ అండి కలెక్షన్ అసలు. వావ్ అనాల్సిందే ఇంకా. అదిగో. ఆహా! ఇప్పటికే ఎన్ని వావులు అన్నానో నేనే తెలియట్లేదు. అంత బాగుంది కలెక్షన్ అయితే ఈరోజు. ఈరోజు వావ్ కలెక్షన్ అనే పెట్టాలి. టైటిల్ కూడా నాకు తెలిసి థంబ్‌నెయిల్ అయితే. అది చూడండి ఎంత థిక్ కలర్ అసలు వంకాయ రంగుకి సూపర్. అండ్ మీరు ఈ ప్రతిదీ ఆ జాకెట్ బిట్ చూసినా కూడా మనకు ఒక రెండు మూడు చీరల మీద తీసుకోవచ్చు. షైనింగ్ చూడండి ఎంత నిండుగా ఉందో అసలు అది.
ఓన్లీ ఈ బిట్ వరకే వన్ ఫిఫ్టీ అండి.
ఆ!
మళ్ళీ త్రీ మీటర్ బిట్ నూట యాభై రూపాయలు.
అలాంటిది ఓకే.
మనం శారీ ఇచ్చేస్తున్నాం.
అలాంటిది హ్మ్. మళ్ళీ బ్లౌజ్ కూడా ఉంది. పక్కాగా బ్లౌజ్ వస్తుంది.
విత్ బ్లౌజ్తో కలిపి సిక్స్ మీటర్ బ్లౌజ్తో కలిపి రెండు వందల రూపాయలు ఇస్తున్నాం.
హ్మ్. సూపర్ అండి.
త్రీ మీటర్ బిట్టే నూట యాభై రూపాయలు మామూలు.
అలాంటి మనం చక్కగా అట్లాగా ఓవరాల్‌గా ఆరు మీటర్లు కలిపి నాకు ఆ రేట్‌కి ఇచ్చేస్తున్నారండి. ఇంకా లేట్ చేయకండి. ఆలస్యం అమృతం విషం అండి. ఈ వీడియో అయితే నిజంగా చెప్తున్నాగా. సో, ఎంత ఫాస్ట్‌గా చేసుకుంటారో అంత సూపర్ అన్నమాట. లేట్ అయిందంటే కలెక్షన్ ఉండదు నాకు తెలిసి. మీరు మంచిగా సపోర్ట్ చేసి చక్కగా మీరు కొనేసుకోవడమే కాదు, మీ ఇరుగు పొరుగు వాళ్ళకి గానీ, ఫ్రెండ్స్‌కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి లింక్స్. చేస్తే వాళ్ళకి కూడా యూజ్ అయిద్ది కదా! మనం కొనుక్కోం కదా! మనకేముందిలే అన్నట్టుగా స్కిప్ ఔట్ చేయకుండా చక్కగా మీ ఫ్రెండ్స్‌కి, రిలేటివ్స్‌కి కూడా. మనకి ఎందులోని స్టాలిన్‌లో ఎందులో డైలాగ్ ఉంటది కదా! ముగ్గురు ముగ్గురు అని. సో, అలా షేర్ చేసుకుంటూ వెళ్ళండి.
ముగ్గురు సహాయం చేస్తే ముగ్గురు.
ఆ! ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురికి అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకునేటట్టుగా సపోర్ట్ చేయండి. సో, చక్కగా అలాంటప్పుడు ఏంటంటే ఇంక ఇలాంటి కలెక్షన్స్ బోల్డ్ బోల్డ్ పెడతామన్నమాట మీకైతే నేను అప్పుడు. ఇంకా తక్కువ బడ్జెట్స్ చూడండి రెండు వందలకి ఎవరు ఇస్తారని చెప్పండి ఆరు మీటర్లు. ఎక్కడ రాదండి ఇదైతే. మీరు గుంటూరు మీరు కష్టపడి ఎతికి పెట్రోల్ మీ ఎనర్జీ వేస్ట్ కానీ, సో ఈ ధరకైతే ఎక్కడ ఉండదు. దట్టు ఈ క్వాలిటీ అయితే మస్ట్ అండ్ should challenge చేసి అయితే చెప్తున్నా అండి, ఎవరు ఇవ్వరన్నమాట ఇంత తక్కువ బడ్జెట్లోని. So cut concept pure glass brass, అసలు ఆ షైనింగ్ చూస్తే అమ్మ దీనికి మళ్ళీ కుచ్చులు కూడా వచ్చాయమ్మ బయటకి. అదిగో చూడండి అసలు. అబ్బో అబ్బో. ఇంకంతేనండి, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంతే. మళ్ళీ బ్లౌజ్ అదిగో చెప్పానా, ప్రతి దానికి బ్లౌజ్ కంపల్సరీ అన్నమాట. ఇంకా ఏంటో అలా చూసే కొద్దీ ఏ రంగుకి అదే నచ్చుతుంది. కానీ ఇంకా నేనైతే తీసుకెళ్ళలేనండి ఈసారి అయితే, ఎందుకంటే ఇప్పటికే చాలా తీసుకెళ్ళిపోయాను, అవన్నీ కబోర్డ్లోనే ఉన్నాయి. ఇంకా చూడండి దేనికి అదే హైలైట్గా ఉన్నాయండి కలెక్షన్ అయితే సూపర్. ఎందుకంటే మనం కట్ కాన్సెప్ట్ అనుకుంటాం కానీ అసలు ఈ ఫ్యాబ్రిక్ నేను డైరెక్ట్ చూస్తున్నాను కదా, ప్రతి వీడియోకి అనుకుంటా ఎందుకు ఏం చేస్తాను ఏం చేస్తానే, కానీ ఇంకా కంట్రోల్ లేక కొనుక్కొని వెళ్ళిపోతున్నాను అనమాట. అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. చూడండి అదిగో పైట చీర, అగో ఒకటి పైటతో కలిపి అట్లా వచ్చింది ఒకటి, మళ్ళీ ఇంకొక బిట్ వస్తుంది, మళ్ళీ బ్లౌజ్ ఉంటుంది, అంత కలిపి ఆరు మీటర్లు ఉంటుంది అనమాట. అగో అది ఇంకొక ముక్క.
మళ్ళీ బ్లౌజ్. ఓకేనా? మీకు డౌట్ ఏం లేదండి, ఎందుకంటే ఇదే మన ఫస్ట్ వీడియో కాదు, వీళ్ళదేమి ఇప్పుడు సరికొత్తగా పెట్టిన షాప్ కూడా కాదు, ఎప్పటి నుంచి ఉన్న షాపు మన venkatgiri cut pieces అనేది. సో మనం కూడా దాదాపుగా ఒక ఎనిమిది పది ఇంచుమించు సంవత్సరం ఆల్మోస్ట్ సో పెడుతున్నా అన్నాం కలెక్షన్స్ అనేది. హ్యాపీగా మీరు డైరెక్ట్ రావచ్చు. ఇచ్చుకోండి వన్ మోర్. అసలు షేడ్ కూడా భలే ఇచ్చారు, బ్రైట్ వైన్ మెరూన్ కలర్లో, అండ్ బాగుంది అసలు, చెప్పడానికి కూడా లేదు కానీ కలెక్షన్ అయితే అది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చాలా డిఫరెంట్గా చాలా బాగుంది, సూపర్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇట్లా మీకు బండిల్స్ కూడా అయితే కలెక్షన్ అయితే రెడీగా ఉంచేసారు. ఇక బండిల్ టు బండిల్ కూడా అయితే చూడండి కావాలి అనుకుంటే. అసలు చూడండి ఎంత నిండుగా, అసలు ఇంకా ఒకదానిని మించి ఒకటండి. ఇదిగో కలర్లు, ఇంకా ఇవి అతను ఓపెన్ చేస్తూ కూర్చున్నాక సాయంత్రం కూడా అయిపోతుంది, కస్టమర్స్ కూడా వచ్చేస్తున్నారు. సో చూసుకోండి ఎంత ఫాస్ట్గా మీరు కానీ చూస్తే అంత ఫాస్ట్గా పర్చేస్ చేసుకోవాలి. కలెక్షన్ అయితే ఆగేది కాదు, ఉండదు నాకు తెలిసి. ఎవరైనా ఇప్పుడు మనం వీడియో తీసినప్పుడు వచ్చిన వాళ్ళు ఉన్నా అయిపోద్దండి కలెక్షన్ అయితే. నిజంగా చాలా సూపర్ అయితే ఉందన్నమాట. సో ఇట్లా పక్కకు లాగుతూ ఉంటాము, కలెక్షన్ <laughs> బాగున్నప్పుడు వద్దు వద్దు అనుకున్నా చెయ్యి ఆటోమేటిక్గా వెళ్తుందండి. అదిగో అదిగో అది చూడండి, ఇదిగో అబ్బాబ్బాబ్బా భలే ఉంది కదా అసలు, దేనికి అదే హైలైట్ ఉందండి, సూపర్ ఉంది. ఏదైనా రెండు వందలే, షిప్పింగ్ అదనం అండి, అది వినండి, షిప్పింగ్ అదనంగా ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సో ఆ వెయిటింగ్ కూడా లేదు, హోల్డ్లో పెట్టడం లేదండి.
వెయిటింగ్ లిస్ట్ లేదండి.
మీరు సెలెక్ట్ చేసుకున్నామంటే డబ్బులు వేసి అడ్రస్ పెడితే మీకు వాళ్ళు కొరియర్ పంపించేస్తారనమాట. ఓకే, డిఫరెంట్గా వచ్చింది చూడండి, ఇంతవరకు ఫుల్ డిజైన్ కదా. సో ఇదేమో మనకి అప్ టు నీ లెంత్ స్టైల్లో అయితే వచ్చింది. ఆల్మోస్ట్ మొత్తం కూడా మనకి ప్లెయిన్ వచ్చేసరికి ఇక్కడ స్కర్ట్ బోర్డర్ స్టైల్ వస్తుంది. బోర్డర్ అనేది అసలు గ్లాస్ బ్రాసో ఈ రేటు కంటే నిజంగా కళ్ళకు అత్తుకొని కొనేసుకోవచ్చు అనమాట. భలే ఉంది కలెక్షన్ అయితే చూడండి. దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. గుంటూరులో అయితే ఉంటుందండి. మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లో ఎడం చేతి పక్క రెండో కాంప్లెక్స్లో first shop Venkatagiri cut pieces అని చక్కగా కొత్త బోర్డు కూడా అయితే మన రోడ్ ఎక్స్టెన్షన్ అయింది కదా, సో అప్పుడు మంచిగా కొత్త బోర్డు కూడా అయితే పెట్టేశారు. చాలా క్లియర్గా ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంటుంది. ఇంకా మీకు డౌట్ ఉన్నట్టయితే మనం కలెక్షన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మీకు స్క్రీన్ మీద venkatgiri cut pieces అనే పేరు, కిందనే షాప్ వాళ్ళ నెంబర్ కూడా డిస్ప్లే అయితేనే ఉంటుందండి. కలెక్షన్ ఎండింగ్ వరకు కూడా మీకు అలాగ అది రన్నింగ్ అయితేనే ఉంటుంది కలెక్షన్తో పాటు. సో అసలు ఇక్కడ నేను మాట్లాడుతున్నాను కానీ అక్కడ కలెక్షన్ చూస్తే పదాలు తడబడుతున్నాయి అన్నమాట. ఒక్కొక్క బండిలు ఒక్కొక్క ఆణిముత్యాలు అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా అసలు రంగులు డిజైన్లు ఇల్లు అసలు పింక్ ఇదిగో ఇదిగో ఆ, ఏమో మరి. ఇచ్చి అసలు బ్రైట్, అబ్బా సూపర్ అండి. అసలు బ్రైట్ రెడ్లో భలే ఉంది. ఎప్పుడు అందరూ కట్టేవి కాదండి, ఇలా డిఫరెంట్గా డిజైనర్లా కట్టితేనే ఇంకంతే, అలా ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది అనమాట. అసలు భలే ఉంది, దేనికదే హైలైట్. సూపర్ సూపర్ కలెక్షన్ అండి. ఇప్పుడు నాకు తెలిసి వీడియో రిలీజ్ అవగానే అన్నీ అయిపోతాయి. నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ సెలెక్ట్ చేసి పిక్స్ పెట్టేసరికి కూడా సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అనే మెసేజ్లు వస్తాయి అనమాట. సో అంత సూపర్ కలెక్షన్, సువర్ణ అవకాశం, అతి తక్కువ బడ్జెట్లో మీకు వన్ మినిట్ సారీలా కానీ సో ఎలా కావాలంటే మీరు అలాగా డిజైన్ చేయించుకోవచ్చు. అంత హైలైట్ కలెక్షన్ అనమాట ఈ రోజు అయితే. So never before ever after collection, ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. ఇలాంటి కలెక్షన్స్ మళ్ళీ మళ్ళీ కావాలంటే రావు. సో ఉన్నప్పుడు కొంచెం ఫాస్ట్గా అసలు చూడండి ఎంత నిండు రంగు బ్రైట్ కలర్కి మంచి జెరీ స్టైల్లో మళ్ళీ ఆ బార్డర్ అది కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఎక్సలెంట్ కలెక్షన్ అంత చూపించాము. మళ్ళీ ఇక్కడ ఇంత బండిల్ కూడా ఉందన్నమాట. ఒక పట్టు లుక్ ఇంకంతే. బ్రాసో అన్నది భలే ఉంది. అది కూడా మంచి సాఫ్టీగా మంచి షైనింగ్లోని అసలు సూపర్ కలెక్షన్ అండి. ఏదైనా తీసుకోండి, ఎన్నైనా కొనండి. సింగిల్ ఇస్తారు, మొత్తం బండిల్ ఇస్తారు, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఒక్కొక్కటి రెండు వందలు, ఒక్కొక్కటి అయితే రెండు వందలు అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe. Next one more కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.